ఇకపై విద్యార్థులకు ఏటా తొమ్మిది వేలు, ఒడిశా సర్కార్ కొత్త పథకం. సో ఇక మీరు చూసుకున్నట్లయితే విద్యార్థులకు ఇక్కడ నుంచి ప్రతి ఏడాది తొమ్మిది వేల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయించింది. సో ఎక్కడో ఒడిశాలో ఇస్తే ఇక మన రాష్ట్రంలో ఎందుకు చెప్తున్నారని మీరు అనుకోవచ్చు. ముఖ్యంగా చూసుకుంటే ఇటీవల కాలంలో ఎన్నికలు, ప్రతి రాష్ట్రంలో ఎన్నికలు వస్తున్న నేపథ్యంలో అవి శాసనసభ ఎన్నికలు కావచ్చు, లోక్సభ ఎన్నికలు కావచ్చు, వస్తున్న నేపథ్యంలో హామీలు అయితే గుప్పిస్తూ ఉన్నారన్నమాట. ఈ నేపథ్యంలో ఈ నేపథ్యంలో మనం చూసుకున్నట్లయితే హామీలకు సంబంధించి అబ్బాయిలకు ఏటా తొమ్మిది వేలు, విద్యార్థులకు పదివేలు చొప్పున అందించనున్నారు. ఎస్సీ, ఎస్టీ భవన నిర్మాణ కార్మికుల కుటుంబాలకు చెందిన విద్యార్థులు అయితే పదివేలు, విద్యార్థులు అయితే పదకొండు వేలు చొప్పున అందిస్తారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇలా ఒక్కొక్క జిల్లాలో ఒక్కొక్క విధంగా ఈ పథకాలు అయితే అమలు అవుతూ ఉన్నాయి. ఇక మన రాష్ట్రానికి వచ్చినట్లయితే ఇటీవల కాలంలో విద్యార్థులపై కూడా దృష్టి పెట్టడం అయితే జరిగింది. వివిధ కొత్త కొత్త పథకాలు తీసుకొస్తున్నారు. అయితే ఇప్పుడు ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో మరిన్ని కొత్త పథకాలను అయితే తీసుకురాబోతున్నారన్నమాట. విద్యార్థుల కోసం ప్రత్యేకంగా కొన్ని పథకాలను అయితే తీసుకొస్తున్నారు. సో అవి మన రాష్ట్రంలో కూడా ఇంప్లిమెంట్ అవుతాయి. మరి చూడాలి వాళ్ళు ఎంత ఇస్తారు ఏంటనేది. అప్డేట్ రాగానే వీడియో రూపాయలు అందిస్తాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.